Hola everyone, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel M R K's World. ఇవాళ వీడియోలో chutney process చూద్దామండి. ఇది ఇడ్లీకి, దోశకి, వడకి వీటన్నిటికీ మంచి కాంబినేషన్. సో లేట్ చేయకుండా let's start. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి, హాఫ్ కప్ వరకు పీనట్స్ని అదే పల్లీలను వేసి ఇప్పుడు లో ఫ్లేమ్లోని ఇవి బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఇలా ఇవన్నీ ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్ పెట్టి బాగా రోస్ట్ చేసుకుంటాం కదండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్ వరకు కొబ్బరి ముక్కలను వేసుకొని అలానే ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని ఒక నిమిషం పాటు సాట్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు సాట్ చేసుకున్నాక ఇక స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా చల్లారేంత వరకు ఆగి ఒకసారి చల్లారుతుంది కదండి, అప్పుడు దీన్ని మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇదంతా మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పుని, మనం ఇందాక పల్లీలని ఒక హాఫ్ కప్ వరకు తీసుకున్నాం కదండి, దానికి సగం తీసుకుంటే సరిపోతుంది. అలానే రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని ఇప్పుడు మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇది ఒక ఫైన్ పేస్ట్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక నేనైతే ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా చేసుకున్నానండి. ఇంకాస్త పలిచిపెట్టుకోవాలి అంటే ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకొని దానికి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఒక రెండు ఎండుమిర్చి, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, అలానే ఒక రెబ్బ వరకు కరివేపాకు వేసాక ఇప్పుడు ఇవన్నీ చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు సాట్ చేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి చట్నీని, దాంట్లోని వేసుకొని ఇక సర్వ్ చేసేసుకుంటే సరి. ఈ చట్నీని ఇడ్లీ, దోశ, వడ ఇలా చాలా వాటితో ట్రై చేయొచ్చండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. Thanks for watching. Please to like, share, comment and subscribe for more videos.